ఇవాళ ఒక ప్రసాదం తిన్నానండి, ఎంత తృప్తిగా ఉందో. ప్రసాదం తిన్నాను అంటున్నావు, ఏం తిన్నది? ఏం తిన్నది? నోట్లో వేసుకున్నావు, చెయ్యి నీకు ఒకళ్ళు ప్రసాదం పెడుతుంటే చెయ్యి అడ్డు పెట్టావు, చెయ్యి ఈ కింద పెట్టావు, వాళ్ళు అరచేతిలో ప్రసాదం వేశారు. అరచేయి కొద్దిగా ఏమైనా తీసుకుందా? తీసుకోలేదే. ఆ అరచేయి ఏం చేసింది? ఏది కానటువంటి నోట్లోకి తీసుకువెళ్ళి వేసేసింది. దానికి ప్రేరకం బుద్ధి. ఇది నోట్లోనే వేయాలా అని చెప్తుంది బుద్ధి. పాపం బుద్ధి నోట్లో వేయమని చెప్పింది కనుక దీనికి ఏమైనా భాగం వెళ్తుందా? వెళ్ళట్లా. అరచేతికి భాగం వెళ్ళట్లా. అరచేతికి భాగం లేదు, బుద్ధికి భాగం లేదు. నోట్లో వేసేసుకున్నావు. వేసుకోగానే దేని మీద పడింది? కొంత పళ్ళకి తగులుతూ నాలుక మీద పడింది. ఆ నాలుక ఏమన్నా తీసుకుంటుందా? పళ్ళు ఏమన్నా తీసుకుంటున్నాయి? తీసుకోవట్లేదే. అది తనకి తెలియకుండానే పళ్ళతో క్రష్ అయ్యి లోపలికి వెళ్ళిపోయింది. ఆ లోపలికి వెళ్ళిపోయాక ఎక్కడికి వెళ్తుంది? ఏమోనండి, ఎక్స్రే తీసి అప్పుడు తింటే మొత్తం అది ఎలా వెళ్తుందో దాన్నంతా కూడా ఎక్స్రే దానిలో మనం లైవ్గా చూడొచ్చు అంట. వెళ్తోంది ఇదంతా ఈ ఓసోఫాగస్, ఈ అన్నవాహికలోంచి లోపలికి వెళ్ళింది. రకరకాల రసాయనాలతో ఆ పదార్థం ఇంకో గంట అయిన తర్వాత కనపడకుండా పోయింది. ఎక్కడికి పోయింది? నాలోనే ఉంది కదా. నాలోకి వెళ్ళిన ప్రసాదం నాలో కనపడకుండా వెళ్ళిపోయింది. ఈ నాలోకి వెళ్ళింది ఎక్కడికి వెళ్ళిందో తెలియనప్పుడు, ఎలా మారిందో తెలియనప్పుడు దీన్ని నేను తిన్నాననేటువంటి భ్రాంతితో ఎందుకుంటున్నావు? ఏం తిన్నది? నీ శరీరం తిన్నది. నీ శరీరం తిన్నప్పుడు ఈ శరీరము నేను కాదనే స్థితిలోకి వచ్చేసావు కదా. ఈ శరీరం నాది కానప్పుడు దీన్ని అనుభవించేటువంటి ఇంద్రియాలు నువ్వు కానట్టే కదా. దీన్ని పట్టుకున్నటువంటి శరీరాన్ని పట్టుకున్నటువంటి ఇంద్రియాలు నువ్వు కాదు కదా. ఇంద్రియాలు నువ్వు కానప్పుడు వాటికి ఉన్న జ్ఞానము కూడా నీది కాదు కదా. ఈ ఇంద్రియాల జ్ఞానం నీది కానప్పుడు, మనస్సు నీది కానప్పుడు, ఇది కేవలం చెప్తోంది, చెప్తున్న దాన్ని శరీరం చేస్తుంది, చేస్తున్న దాన్ని లోపల ఒకడు అనుభవిస్తున్నాడు. అనుభవించేవాడు ఎవడు? వాడు నీలో ఎందుకున్నాడు? వాడే అసలైనటువంటి ఆనంద స్ఫురత్వాన్ని నీకు అందించేటువంటి వాడు. వాడు నీలో ఎందుకున్నాడు? అయ్యా నాలో కాదయ్యా, నీలో కాదయ్యా, ఈ జగత్తంతా పరిమాణ స్వరూపంగా ఉండి అణువణువులో ఉంటూ నీకు ప్రతి విషయంలోనూ కనపడుతున్నాడు. గ్రహించలేనటువంటి స్థితిలో నువ్వున్నావు. ఆ గ్రహించలేనటువంటి పిల్లవాడికి కూడా ఆ గ్రాహ్యత ఎప్పుడొస్తుందా అని వేచి చూస్తూ ఆ గ్రాహ్యతని వాడు పొందగానే ఆనందంతో మొత్తం స్వస్వరూప స్వ దర్శనాన్ని ఇస్తూ జగత్తంతా నేనే ఉన్నానని ప్రకటనమయ్యేవాడు ఎవడైతే ఉన్నాడో వాడే కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజ తపఃఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు శివాభ్యామస్తోక త్రిభువన శివాభ్యాం. ఎలా ఉన్నాడు? త్రిభువనాలు ఉన్నాడయ్యా. ఎలా ఉన్నాడు? శివాస్వరూపంలో ఉన్నాడు. శివ అంటే ఆనందం. ఆనందం ఎక్కడొస్తుంది? నువ్వు అనుభవిస్తేనే అది నీకు ఆనందం అనిపిస్తుంది. అనుభవించని ఎన్నో విషయాలు ఆనంద స్వరూపాలుగా జగత్తంతా నిక్షిప్తమై ఉన్నాయి. ఆ ప్రతిదాన్ని అనుభవించడం నీ తరం కాదు. నిన్ను ఆనంద స్వరూపుడుగా అనుభవించేవాడు ఒకడు ఉన్నాడు. వాడు ఎలా ఉన్నాడు? ప్రకటిత ఫలాభ్యాం. నువ్వు అనుభవించేటువంటి ప్రతి సుఖంలోనూ ఆనంద స్వరూపుడుగా ఉంటూ నీకెంత శక్తి ఉందో అంతవరకు నీకు ప్రకటితం అవుతూ ఉన్నాడు. ప్రకటితం కానటువంటి స్థితిలో జగత్తంతా ఆవిష్కృతమై ఉన్నాడు. ఆవిష్కృతమైనటువంటి వాడిని పట్టుకోవాలంటే శివాభ్యాం అస్తోక త్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యాం.
ఈ మనస్సు ఇది కాదయ్యా ఇంకేదో ఉందని ఒక విషయం నీకు చెప్పిన తర్వాత ఆ ఇంకేదో ఉన్న దాని వైపుకి ఎప్పుడైతే లగ్నమవుతుందో హృదయ పునర్భవాభ్యాం, ఆ హృదయంలో వెతుకులాటలో నీలోనే ఉండి వెతుకుతూ ఉంటాడట, తన్ని తనే వెతుక్కుంటాడట. అవునా కదా? పిల్లవాడికి కళ్ళకు గంతలు కట్టిందమ్మ, ముట్టుకోనన్నా ముట్టుకోనన్నా అంది. వాడు ఏం చేస్తాడు? 2 సార్లు చేతులు ఎక్కడ ఎవరైనా తగులుతారేమో అని ముందుకు చేస్తాడు. తర్వాత ఏం చేస్తాడు? తన్ని తనే ఉంచుకుని చుట్టుపక్కల ఏమున్నాయని తన చుట్టూ తానే భ్రమణం చేస్తూ ఉంటాడు. ఆ భ్రమణం చేయగా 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 కొంతకాలానికి ఏమవుతుంది? కళ్ళు తిరుగుతాయి, కింద పడతాడు. పడంగానే తల్లి ఏం చేస్తుంది? తనంతట తాను వచ్చి పిల్లవాడిని గబుక్కుని దగ్గర తీసుకుని, ఏ నాన్న దెబ్బ తగిలిందా అంటాడు. ఇప్పుడు కళ్ళకు గంతలు కట్టిన తర్వాత తన్ని తెలుసుకోవాలని ఆరాటపడినటువంటి తల్లి కింద పడినటువంటి పిల్లవాడి దగ్గరికి తనంతట తానుగా వెళ్ళి ఎలా ప్రకటితమైంది? అలా జగత్తులో కళ్ళ గంతలు మాయా అనబడేటువంటి గంతలు కట్టినటువంటి తల్లి తండ్రిని పిల్లవాడు తెలుసుకోవాలనేటువంటి ఆపేక్ష వాడి మనసులోకి వచ్చిన వెంటనే వాడికి ఏదో కష్టాన్ని ఇస్తుంది. తనంతట తానుగా కింద కళ్ళు తిరిగి పడిపోవడం కష్టంతో సమానం అని చెప్తుంది శాస్త్రం. పడిపోగానే ఇప్పుడు ఏమవుతుంది?